గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నా చిన్నతనం నుండి సమాజంలో నేను చూస్తూ ఉన్న ఒక సామాజిక రుగ్మత గురించి ఈ వీడియోలో ప్రస్తావించదలుచుకున్నానండి. ఏమిటంటే, చాలామంది శుక్రవారం రోజు ఎవరికి డబ్బులు ఇవ్వరు. ఎందుకంటే శుక్రవారం రోజు ఎవరికైనా డబ్బులు ఇస్తే మహాలక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుందంట, దరిద్రం పడుతుందట. చదువుకున్న వాళ్ళకి ఇదే ఆలోచన, చదువు లేని వాళ్ళకి ఇదే ఆలోచన. కొందరు ఎంత దారుణంగా ఉంటారంటే, శుక్రవారం రోజు అవతల వాడికి ప్రాణాల మీదకు రానివ్వండి, వాడి ఆకలితో వాడి కడుపు మాడనివ్వండి, వీళ్ళు మాత్రం వాడి డబ్బులు ఇవ్వరండి శుక్రవారం ఈరోజు అని చెప్పేస్తారు. ధర్మరాజు గారు మహాభారతంలో ఒక గొప్ప విషయం చెప్తారు, భారతం చదివితే తెలుస్తుంది. ధర్మాలలోకి అన్నిటికంటే ప్రధానమైన ధర్మం ఏది అని అడిగితే ధర్మరాజు గారు చెప్తారు కదా, ఏ పని చేయడం వలన ఎదుటి వాళ్ళు ఏదైనా పని చేయడం వల్ల మనకి బాధ కలుగుతుందో ఆ పని మనం ఎదుటి వాళ్ళ విషయంలో చేయకూడదు, అదే పరమధర్మం అని చెప్తారు. ఎంత గొప్ప విషయం అండి. మనం ఏదైనా ప్రమాదకర పరిస్థితిలో ఉంటాం, ప్రాణం మీదకు వస్తుంది, డబ్బులు అవసరం అవుతాయి, నలుగురికి ఫోన్ చేస్తాం, ఇవాళ శుక్రవారంలే అని వాళ్ళు ఇవ్వడం మానేస్తే ఆ రోజు తెలుస్తుంది శుక్రవారం మహిమ ఏమిటి అనేది. ఏదైనా మందాకా వచ్చి మన మెడకు బిగుసుకునేంత వరకు ఏది అర్థం కాదు. పక్కన వాళ్ళ విషయంలో చాలా తేలిగ్గా మాట్లాడేస్తాం. శుక్రవారం డబ్బులు ఇవ్వమంటాం, అవతల వాడు పేదవాడయ్యి ఏదైనా కష్టంలో ఉండి వాడికి ఆ రోజు డబ్బులు అవసరమైతే మనం ఇవ్వాల్సిన డబ్బులు శుక్రవారం పేరు చెప్పి ఇవ్వకపోతే వాడి బాధ పరమాత్ముడికే చెప్పుకోవాలి, వర్ణనాతీతంగా ఉంటుంది. ఇలాంటి ఛాందస్సులని చూసి ఆ వైకుంఠంలో నుండి ఆ కైలాసంలో నుండి భగవంతుడు నవ్వుతూ ఉంటాడండి. అంటే లక్ష్మీదేవి కేవలం డబ్బులోనే ఉంటుందా, ఇంకెందులో ఉంటుందా లక్ష్మీదేవి? శుక్రవారం రోజు మళ్ళీ పెళ్ళాన్ని తిట్టొచ్చా, పెళ్ళాన్ని కొట్టొచ్చా, ఆడపిల్లల్ని తిట్టొచ్చా, ఆడపిల్లల గురించి మహిళల గురించి అశ్లీలంగా ఆలోచించవచ్చా, అశ్లీలంగా మహిళల వైపు చూడవచ్చా? శుక్రవారం రోజున టీవీలోను సెల్ ఫోన్లోను ఆడవాళ్ళ అశ్లీల వీడియోలు చూడవచ్చా? ఏమంటే చెప్పండి, ఇవన్నీ లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగించేవి కాదా? కేవలం డబ్బులు ఎదుటి వాళ్ళకి ఇవ్వకుండా ఆపుకుంటే సరిపోతుందా? లక్ష్మీదేవిని ఇంట్లో పెట్టేసుకున్నట్లేనా? మనుషులకి పశువులకి తేడా ఏమిటంటే, మనిషి బుద్ధితో ఆలోచించి పొరపాట్లు సరిదిద్దుకొని తప్పులు చేయడం మానేసి హృదయ వైశాల్యం పెంచుకోవడానికి మానవ జన్మ ఇవ్వబడింది. పశువులు ఆ పని చేయలేవు, వాటికి బుద్ధి ఉండదు కాబట్టి. ఒక్క మాట చెప్తున్నానండి, ఎంతమంది అర్థం చేసుకుంటారో నాకు తెలియదు, నా వల్లైనంత వరకు అవగాహన కలిగించడం కోసమే నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎవరికైనా సరే మనమే తీసుకున్న డబ్బులు ఇచ్చేయాలి. మన దగ్గరకు డబ్బులు వచ్చేసాయి, వెంటనే తీసుకెళ్ళి ఇచ్చేసేయండి, వాళ్ళు చాలా ఆనందిస్తారు. వాళ్ళకి కూడా ఏదో అవసరం ఉంటుంది కదా. ఇవాళ శుక్రవారంలే, రేపు శనివారంలే, ఎల్లుండి ఏకాదశిలే, ఆ తర్వాత రోజు అమావాస్యలే, ఎందుకులే ఇంట్లో పెట్టుకున్న తర్వాత ఇద్దాము అంటే అవతల వాడు మనం అడగగానే ఇచ్చాడు కదా. డబ్బు రాగానే చక్కగా వెంటనే తీసుకెళ్ళేసేసి ఇచ్చి thanks చెప్పి వచ్చేయాలి, అది మర్యాద. రెండు, మనకి పాలు పోసే వాళ్ళు ఉంటారు, అలాగా పాపం మనల్ని నమ్ముకుని బ్రతికే వాళ్ళు కొందరు ఉంటారు. మన ఇంట్లో పని చేసే వాళ్ళు ఉంటారు, పాలవాడు ఉంటాడు, మనకి నీళ్ళ క్యాన్లు వేసేవాళ్ళు, ఏదో కేబుల్ కనెక్షన్ అని వీళ్ళందరూ ఉంటారు కదా. నెలకు ఒకసారి వాళ్ళకి డబ్బులు పే చేయాలి మనము. వాళ్ళకి గడప దగ్గరికి వస్తే వాళ్ళు శుక్రవారం లే రేపు రా, ఒక డైలాగ్ కోసము మళ్ళీ వెళ్ళిపోయేసేస్తే రేపు మళ్ళీ పెట్రోల్ వేయించుకొని మరలా ఇంటికి వచ్చి డబ్బులు పుచ్చుకోవాలి. ఈ విధంగా ఎదుటి వాళ్ళ సమయం వృధా చేయవచ్చా మనము? వాళ్ళకి అర్జెంట్ అవసరాలు ఉంటాయి. పాలు అమ్ముకునే వాళ్ళు, వాటర్ క్యాన్లు వేసుకునే వాళ్ళు, పేపర్ వేసుకునేవాడు, వాళ్ళు ఏం కోటేశ్వర్లు అయి ఉంటారు కదండి. నా వరకు నేను మాకు పాలు పోసే వ్యక్తి కానీ ఎవరికైనా సరే కరెక్ట్గా ఒకటో తారీఖు ఇచ్చేస్తాను, ఒకటో తారీఖు ఇచ్చేస్తాను అంతవరకు. పది రోజుల తర్వాత అయినా ఇచ్చేదే, అదేదో ఫస్ట్ తారీఖు ఇచ్చేస్తే వాళ్ళు ఎంత ఆనందిస్తారు చెప్పండి. వాళ్ళ అవసరాలు గడుస్తుందా గడవదా? ఒకవేళ మన దగ్గర డబ్బులు లేకపోతే నాలుగు రోజులు ఏదో సర్దుకోండి లేట్ అవుతుందని చెప్పి రాగానే ఇచ్చేయచ్చు. ఒకవేళ డబ్బులు ఉంటే మాత్రము చక్కగా ఇలాంటి చిన్న చితక పని వాళ్ళకి ఒకటో తారీఖే వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది, మనం అంటే చాలా గౌరవంగా ఉంటుంది, మనకి మర్యాద ఇస్తారు. ఆ ఒకటో తారీఖు శుక్రవారం అయినా, ఏకాదశి అయినా, అమావాస్య అయినా, రాహుకాలమైనా, ఇంకేదైనా ఇంకేదైనా అవతల వాడికి పాపం అవసరం ముఖ్యం, వెంటనే ఇచ్చారు అంతవరకు. సెంటిమెంట్లు కాదండి కావాల్సింది, ఒక మర్యాద, ఒక ఆదర్శము, ఎదుటివాడి పరిస్థితిలో మనం ఉండి వాడిని అర్థం చేసుకోగలగడం. ఇవి దైవ లక్షణాలు. మనకు అలాంటి పరిస్థితులు వస్తే అర్థమవుతాయి. కాబట్టి మనం ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉన్నా, పాల వాళ్ళు, పని వాళ్ళు, అలాంటి వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి ఉన్నా, ఎవరైనా ఆపదలో ఉండి అడిగితే వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వచ్చినా, ఇవాళ శుక్రవారము ఇలాంటి సెంటిమెంట్లు చెప్పి ఆపకండి. మీకు సహాయం చేయగలిగిన స్తోమత ఉంటే వెంటనే వాళ్ళని ఆదుకోండి. మీ దగ్గర డబ్బులు ఉంటే వెంటనే పని వాళ్ళకి ఇచ్చేయండి. ఒకటో తారీఖు వచ్చేస్తే ఇచ్చేయండి, వాళ్ళు చాలా ఆనందిస్తారు. పాపం వాళ్ళకి నిజంగా మనం ఆ పూట ఇచ్చిన డబ్బులు ఉపయోగపడితే పరమాత్ముడు మనం అనుగ్రహిస్తాడు, గుర్తుపెట్టుకోండి. హృదయ వైశాల్యం పెంచుకోవాలి కానీ సెంటిమెంట్లకు బానిసలే బ్రతకూడదు. అది సెంటిమెంట్ ఉండటం కూడా ఒక బలహీనత, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎవరు అడిగారు తదాస్తు దేవతలు ఉంటారా అని, ఇలాంటి ఆలోచనలు చాలా మందికి వస్తాయి కదా, దీని గురించి మాట్లాడితే బాగుంటుంది అనిపించింది నాకు. మనకండి సాంప్రదాయంలో పెద్దలు ఎలా అలవాటు చేశారంటే, ప్రారంభ దశలో భయము భక్తి రెండూ ఉండాలి. భక్తి కలగాలంటే కాస్త నిదానంగా సమయ సాధన చేయగా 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 భక్తి కలుగుతుంది, కుదురుతుంది, సమయం పడుతుంది కదా. అందాక మనము పొరపాట్లు చేయకుండా ఉండాలంటే భక్తి కలిగాక ఒక ఆలంబన, ఒక ఆధారం ఏర్పడుతుంది. ఆ పరమాత్మ పట్ల మనము కాస్త జాగ్రత్తగా నడుచుకుంటాం, పరమాత్మ పట్ల భక్తితో నడుచుకుంటాం. భక్తి మార్గంలో ఉన్నాం కనుక ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, వేధించకుండా, విసిగించకుండా, అధర్మానికి పాల్పడకుండా ఉంటాం. భక్తి మార్గంలో రానంత వరకు భయం అనేది ఉండాలి. భయమో భక్తో ఏదో ఒకటి లేకపోతే మనిషి జీవితము సరిగ్గా ఉండదు. తప్పుడు మార్గాలు ఎడతారు, తప్పుడు అడుగులు వేస్తారు. వీళ్ళు చేసే పనులకి ఇంకా చాలా మంది జీవితాలు నాశనం అయిపోతాయి, ధర్మం దెబ్బతింటుంది. కాబట్టి భక్తి కుదురుకోనంత వరకు ప్రారంభ స్థితిలో భయం చాలా అవసరం. ఆ భయంలోని చివరి వరకు బ్రతుకుతానంటే అది కుదరదు. మరలా నిదానంగా భక్తి అలవరుచుకోవాలి, జ్ఞానం అలవరుచుకోవాలి, వైరాగ్యం అలవరుచుకోవాలి. వైరాగ్యం కూడా ఎంతో కొంత అలవరిన తర్వాత అప్పుడు ప్రేమ కలుగుతుంది పరమాత్మ పట్ల. అల్టిమేట్గా ఫైనల్గా కలిగేది ఏంటి అంటే ప్రేమ భావన కలుగుతుంది పరమాత్మ పట్ల. అయితే మన పెద్దలు ఏం చేశారంటే మనకి ఇళ్లల్లో ఇష్టం వచ్చినట్టుగా ఎలా పడితే అలా మాట్లాడటము, అశుభాలు మాట్లాడటం, బూతులు మాట్లాడటం, నోటికి వచ్చినట్టు మాట్లాడటం, ఇంకొకరిని తిట్టిపోయడం, ఇలాంటివన్నీ గృహంలో కలహాలకు కారణమవుతాయి. కాబట్టి ఇలాంటివన్నీ మాట్లాడకూడదు. మాట్లాడితే తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. తదాస్తు అన్నారు అంటే అది అలాగే అవుతుంది. కాబట్టి నోటితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు అని చెప్పారు. మరి దేవతలు ఆకాశంలో సంచరిస్తూ ఉంటారు కదా, సరే మన భౌతికమైన నేత్రాలతో చూడలేకపోయినా దేవతలు అయితే సంచరిస్తూ ఉంటారు. ఆ సంచరించే సమయంలో మరి కిందకు చూస్తూ ఉంటారు, కింద మనం కనపడుతూ ఉంటాం. గబాలన ఆ సంచరించే దేవతలు ఏ దేవత దృష్టి అయినా సరే ఆ టైంకి మన మీద పడితే, ఆ టైంకి మన మీద దరిద్రంగా మాట్లాడుతూ ఉంటే, గొడవలు వేసుకుంటూ ఉంటే, ఇంట్లో ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే, వాళ్ళు చూసి అసంతృప్తిగా ఫీల్ అయ్యారంటే మనకు అవే పరిణామాలు కలుగుతాయి. అదే దేవతల కింద చూసే సమయానికి మన మీద ప్రసన్నంగా ఉంటూ చక్కగా ఉత్సాహంగా మన కర్తవ్యకరం మనం చేసుకుంటూ ధర్మం పాటిస్తూ ఎదురువాడితో ప్రశాంతంగా ఉంటూ ప్రశాంతంగా మాట్లాడుతూ అలా కల్పించామనుకోండి, దేవతలు సంతృప్తి చెంది మనల్ని ఆశీర్వదించి అనుగ్రహించి వెళతారు. కాబట్టి తదాస్తు దేవతలు అంటే అది ఇంట్లో పొల్లు మాటలు, పనికిమాలిన మాటలు మాట్లాడటం, గొడవలు వేసుకోవడం, బూతులు తిట్టుకోవడం, కొట్టుకోవడము, ఎదురింటి వాడితోటి పొరుగింటి వాడితో తగువులు వేసుకోవడం. ఇప్పుడైతే మన సెల్ ఫోన్లో తగువ వేసుకుంటాం ఎవరో ఒకరితోటి, అలా సెల్ ఫోన్లో తగులు వేసుకోవడము, ఇవన్నీ చేయకుండా ప్రశాంతంగా ఉండండి అని. జిహ్వాగ్రే వసతే లక్ష్మి అని ఉంటుంది శాస్త్రంలో. లక్ష్మి ఎక్కడ ఉంటుందంటే నాలుక చివర ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడామనుకోండి, ఎవరైనా బూతులు తిట్టడము, గొడవలు వేసుకోవడము, అనకూడని మాట్లాడడము, అశ్లీలంగా మాట్లాడడం చేస్తే ఏమవుతుంది? ఈ నాలుక వల్ల నోరు వల్లే కదా జరిగేది, తీసుకెళ్ళి లోపల వేసేస్తారు. అదే చక్కగా ప్రేమగా సంభాషిస్తే, గౌరవంగా మర్యాదగా మాట్లాడితే, శాస్త్రోక్తమైన మంచి విషయాలు మాట్లాడితే సమాజంలో పది మంది గౌరవిస్తారు, మర్యాదగా ఉంటారు. గొప్ప శాస్త్రాలు తెలియకపోయినా ఇరుగు పొరుగు వారితోటి మన ఉద్యోగం చేసే చోట, చదువుకునే చోట, ఎక్కడైనా సరే ఎవరితోటైనా సరే ప్రశాంతంగా ప్రేమగా మర్యాదగా పలకరిస్తే వాళ్ళకి చాలా ఆనందం కలుగుతుంది, మనతోటి మర్యాదగా గౌరవంగా ఉంటారు. కాబట్టి లక్ష్మి ఎక్కడ ఉంటుందంటే నాలుక చివర ఉంటుంది. సరస్వతి ఎక్కడ ఉంటుందంటే నాలుక మీద ఉంటుంది. కాబట్టి ఆ నాలుకని కాస్త కంట్రోల్లో ఉంచుకోవాలి. ఏ విషయాన్నైనా సరే అది అధర్మమైనప్పుడు, తప్పు అయినప్పుడు పది మందికి ఇది హాని కలిగిస్తుంది, పది మంది దీన్ని తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది అన్నప్పుడు ఖండించడం తప్పు కాదు. అధర్మాన్ని అణచడానికి గొంతెత్తి గట్టిగా మాట్లాడడం తప్పు కాదు. అన్యాయాన్ని అవినీతిని ప్రశ్నించడానికి గొంతెత్తడం తప్పు కాదు. కానీ వ్యక్తిగతమైన దూషణలు, అశ్లీల పదజాలాలు, బూతులు ఒక వ్యక్తిని లేదంటే ఒక కుటుంబాన్ని నాశనం చేయడానికి, వాళ్ళకి చెడ్డ పేరు తేవడానికి, వాళ్ళ పరువు తీయడానికి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం, ఇవన్నీ కూడా చాలా తప్పు అని మన పెద్దవాళ్ళు నోరు దగ్గర పెట్టుకొని నాలుక శుభ్రంగా ఉంచుకొని మాట్లాడాలి. లేకపోతే ఆకాశంలో సంచరించే దేవతలు నీకు శాపం పెడతారు. అదే పద్ధతిగా మర్యాదగా ప్రేమపూర్వకంగా సంభాషిస్తే ఆకాశంలో తిరిగే దేవతలు నిన్ను ఆశీర్వదిస్తారు అని నేర్పించారు. కాబట్టి అసూయ ద్వేషాలకి అతీతంగా ఉండాలి. ఖండించవచ్చు, అధర్మాన్ని ప్రశ్నించవచ్చు, అవినీతిని అన్యాయాన్ని ప్రశ్నించవచ్చు, హింస గురించి ప్రశ్నించవచ్చు. కానీ వ్యక్తిగత స్వార్థం కోసం, ఇంకెవరిదో పరువు తీసి ఎవరినో బాధ పెట్టడం కోసం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి పిచ్చి గొడవలు వేసుకుని పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు. దానివల్ల ఏమవుతుందంటే దేవతా శాపాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని, ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. సమాజంలో ముఖ్యంగా హిందువుల్లో మార్పు రావాలి. శాస్త్రాన్ని చక్కగా పాటించాలి. మూఢనమ్మకాలు, అనాచారాలు, అంధవిశ్వాసాలు విడిచిపెట్టాలి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.